తర్వాత ఇట్లాంటి ఎక్స్పీరియన్స్.
ఫీలింగ్ క్రేజీ, కొంచెం భయం కూడా.
కిరణ్ బ్రో ఇప్పుడే ఈ రూట్ నుంచి ఇప్పుడే కిందికి దిగుతాండు.
సో ఇంత హైట్లో చెట్టుతో ఎక్కుతుంటే భయంతో కూడిన thrill.
ఓకే,
Hi friends, welcome back to our channel K B riders. ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. మీకోసం మళ్ళీ ఒక super and next level and awesome video చేద్దామని, ఒక కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఈరోజు వాంకిడి నుంచి సర్కపల్లికి వెళ్తున్నాం. సర్కపల్లిలో ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఉందట. సో ఇన్స్టాలో మా ఫాలోవర్స్ ఉన్నారు. సో అందులో మడవి మహేష్ అని ఒక ఫాలోవర్, మా మామ మాకు ఒక కొత్త వాటర్ ఫాల్ది వీడియో పంపించి, మామ రండి కదా ఒకరోజు వీడియో చేయండి కదా, ఎక్స్ప్లోర్ చేయండి, మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్కి వాటర్ ఫాల్ని చూపెట్టండి కదా అని చాలాసార్లు చెప్పిండు. సో ఈరోజు నేను, అజయ్ బ్రో, ఇంకా tribe vibe village channel Vedma Venkatesh and Vijay bro కూడా వస్తున్నారు. సో వాళ్ళు మా వెనకాల ఇంకో బైక్లో వస్తున్నారు. నేను అజయ్ బ్రో ముందర వెళ్తున్నాం. వాస్తవంగా మస్తు లేట్ అయింది. సో ఇక్కడ నుంచి ఇంకెంత దూరం ఉందో, ఎంత టైం పడుతుంది తెలియదు. లైటింగ్ అయితే పోతుంది. నాకు తెలిసి ప్రజెంట్ ఇప్పుడే టైము ఒక ఫోర్ ఫార్టీ అట్లా అవుతున్నది. అండ్ మా గైడ్ మా మామ వచ్చి ఉంటా అన్నాడు ఫస్ట్ వాంగడిలో, కానీ మేము లేట్ అయ్యేసరికి అతను రాలేకపోయిండు. ఇప్పుడు ఫోన్లోనే గైడ్ చేస్తున్నాడు, ఇట్లా రండి అట్లా రండి అని. సో ఫోన్లో మాట్లాడుకుంటూ పోతున్నాం. ఇప్పటికైతే రోడ్ పర్లేదు, నార్మల్గానే ఉన్నది. కానీ చిన్న బండ్లే తీసుకురండి, పెద్ద బండ్లు ఇబ్బంది అవుతుంది అన్నాడు ముందే. సో వాటర్ ఫాల్ అంటే మాకు ఎక్స్పీరియన్సే, అవి వైల్డ్గా అడ్వెంచర్ రూట్లలోనే ఉంటాయని, అందుకోసం ముందే స్ప్లెండర్ ఇంకొకటి. అండ్ ఇది మా బాబాయ్ది బండి పల్సర్. ఓకే, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి అట.
A few moments later.
ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అంటే సర్కపల్లి. సో వాంకిడి నుంచి ఇప్పటి వరకు ఇక్కడికైతే రోడ్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, రోడ్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంకా సర్కపల్లి రీచ్ అయిన తర్వాత అక్కడి నుంచి మరి బై వాక బైక్స్ వెళ్తాయి అదే తెలియదు, లేకపోతే ఇప్పటికైతే రోడ్ సూపర్ ఉంది. Sarkepalli three point eight.
సర్కేపల్లినా ఇది ఎక్కడ? ఫైనల్గా రోడ్ అయితే ఎండ్ అయింది ఇక్కడ. Off road adventure start. ఎంత ఆఫ్ రోడ్ అడ్వెంచర్ ఉన్నా పిల్లిగుండంకు పోయినంత ఆఫ్ రోడ్ అడ్వెంచర్ అయితే ఉండదు అనుకుంటున్నా. ఓ ఇవన్నీ నార్మలే. ఏ ఉండు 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 బ్రో, వాళ్ళు ఆపిరని ఆపిన, లేకుంటే ఇవి నార్మలేగా బ్రో. ఇట్లాంటి ఎన్నో నడిపినాం మనం. ఎక్స్పెక్ట్ చేయాలి. మా గైడ్ కాల్ చేసిండు వస్తా అని, కానీ గైడ్ ఇంకొస్తలేడు. ఇప్పటికే మస్తు లేట్ అయింది, అందుకోసమే మాది మేము వెళ్తున్నాం ఇక. అయితే ముందు నుంచి వస్తున్నాడు అని, ఎస్ ఎస్ ముందు నుంచి వస్తున్నాడు. What a roads man.
మామ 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 ఈయన ముందు
So మా గైడ్ ముందు నుంచి వచ్చిండు. అదే ఒక మాట అట్లనే ముందుకు రమ్మంటే
మామ
మేము ఇంతసేపు అక్కడ వెయిట్ చేయకుండా వచ్చేవాళ్ళం. అంటే కొంచెం చిన్నపిల్లగాడు కదా, అంత ఆలోచించాలి. రోడ్లు మాత్రం ఓకే, వేరే లెవెలే ఉన్నాయి.
వా వా నేరు నేరు పోతాం నేరు నేరు నేరు.
ఈ మాత్రం అడ్వెంచర్ లేకపోతే వాటర్ ఫాల్కి వెళ్ళిన దాంట్లో థ్రిల్ ఏముంటుంది.
अच्छा,
వాటర్ ఫాల్స్ మ్యాక్సిమం ఫారెస్ట్లోనే ఉంటాయి, రోడ్లు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లానే ఉంటాయి. ఓఎంజీ, హాహాహా. మనం ఎందుకు దిగుతాం బ్రో అట్లాంటి వాటిలో నడిపి నడిపి పెద్దగా అయినాం.
जलवा है हमारा यहाँ।
పిల్లిగుండంకు పోయే రూట్ కంటే ఇది వంద శాతం నయం.
గమ్మత్తు పోతుంది మంచిగా దిమ్మ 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 దిమ్మ.
తెలుసు కదా బ్రో మన డ్రైవింగ్ ఎట్లుంటుందో. No matter it's highway or off road or whatever, K B riders can ride.
Six and a half hours later.
ఇప్పటికే నియర్ ఒక టూ కిలోమీటర్స్ వచ్చినాం, ఇంకెంత దూరం ఉందో తెలియదు. ఆ డీప్ ఫారెస్ట్లో అలా ఎనిమల్స్ ఉండేది తెలియదు, ఏముండేది తెలియదు.
అదే కదా ఇక ఎట్లా నడపాలి? నువ్వు పల్సర్ బండినే తుక్కు రేపు కొడతాను
ఇది పల్సర్ అని ఇంక ఇట్లా పోతున్నా, ఇంకొంచెం మంచి ఆఫ్ రోడ్ టైప్ అట్లా చిన్నది ఉంటే ఇంకా వేరే పోతుండే, ఆర్ఎక్స్ అన్న ఇంకా వేరే పోతుండే.
స్ప్లెండర్ అంటే ఇంకా వేరే తీసుకపోదు. ఆర్ఎక్స్ అంటే అన్న ఈ పక్క
మళ్ళీ సిసి రోడా.
నడవాలి ఈ గ్యాప్.
అక్కడ ఒక తమ్ముడు క్రేజీగా చూస్తున్నాడు, వీళ్ళెవరు, కహాసే ఆయా.
సరే మరి పది తెలియ వస్తారు మరి.
సో మా గైడ్ అయితే ఇంకా దగ్గరికి వచ్చినాం, దగ్గరికి వచ్చినట్టే రీచ్ అయినట్టే అంటున్నాడు. మా వెడమ వెంకటేష్ మామ వెనకాలండి వీడియో షూట్ చేస్తున్నాడు, విజయ్ బ్రో నడుపుతున్నాడు. సో మా మామది మొత్తం బ్లాగ్స్ రా ఉంటాయి, మాస్
తమ్ముడు ఆనాడు తొలి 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 తొలి
స్ట్రైట్ ఆటనా, అటే అటే ఒకటే స్ట్రైట్ ఆట
అమ్మ ఇంక బేట నీళ్ళు పడతారమ్మా.
సరిపోతుంది.
గిరి గిరి
సో ఇంకా ఎందుకు ఈ బైక్స్ని ఇబ్బంది పెట్టడం, ఇక్కడికైతే ఈజీగా వచ్చింది కానీ ఇటు కష్టం అవుతుంది కాబట్టి ఇక్కడనే బైక్స్ ఆపేసినాం. సో ఇక్కడ బైక్స్ పెట్టి ఇక నడవడమే నాకు తెలిసి.
మన గైడ్ మా మామ ఇవి చూపెట్టు మనదా
సో is our guide, ఇతనే మా గైడ్.
మా మడవి మహేష్ మామ. ఈ మామనే ఇప్పుడు మనకు లొకేషన్ దగ్గర చేరుకున్నాం.
ఓకే వెళ్దాం మరి, ఇప్పటికీ లైటింగ్ పోతున్నది, ఇంకా ఇక్కడనే ముచ్చట్లు పెడతా ఉంటే ఇక్కడనే ఉంటాం. సో గైడ్ ముందు ఉండాలి. ఇంకొంచెం ఈ గ్యాప్లో బురద లేకపోతే అక్కడ వరకు బైక్ వెళ్తుండే. ఇప్పటికైతే బైవాక్ అయినా కూడా మంచిగా ఉంది నడవడానికి, లేకపోతే అసలు ఎంత కూడా నడవడానికి కూడా వీలు ఉండదు, అంత డీప్ ఫారెస్ట్, బండలు ఉంటాయి. మేము పిల్లిగుండం పోయేటప్పుడు అన్నీ గండాలే అన్నట్టు ఉండే, కానీ ఇది అట్లా లేదు, మంచిగా ఉంది ఫ్రెండ్స్, రావచ్చు. ఇక్కడనే పెట్టి పోవాలి అన్నాడు మా గైడ్. అంటే ఇట్లా మా దేవుళ్ళు ఉంటాయి, మా ఆదివాసీ దేవుళ్ళన్నీ ఇట్లాంటి ప్రాంతాలలోనే ఉంటాయి ఎక్కువ. సో అందుకోసం మనం తప్పకుండా అవన్నీ పాటిస్తూనే ఎక్స్ప్లోర్ చేయాలి. వాటర్ ఫాల్ కంటే ముందే సీనరీ ఇక్కడ ఎక్సలెంట్ ఉంది. పెద్ద పెద్ద చెట్లు అండ్ బండలు. ఓకే ఫ్రెండ్స్, కొన్ని గంటల ride and two kilometres walk తర్వాత బ్యూటిఫుల్ వాటర్ ఫాల్కి అయితే రీచ్ అయినాం. సో నా వెనకాల వాటర్ ఫాల్ చూడొచ్చు. సో వాటర్ అయితే నార్మల్గా పడుతున్నాయి, కానీ వాటర్ తక్కువ పడుతుంది, కానీ ఫీల్ అయితే వేరే లెవెల్ ఉంది.
వేరే లెవెల్.
వాటర్ అయితే మీరు చూడొచ్చు, బ్లూ కలర్లో ఉంటుంది. ఇంకొంచెం దగ్గర నుంచి ఆ వాటర్ని చూపిస్తా, ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉన్నాయంటే అది మినరల్ వాటర్ కూడా అట్లా ఉండే, అంత క్లీన్ అండ్ అంత బ్లూ బ్లూ సూపర్గా ఉన్నాయి.
పడుకో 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 మామ.
సో వాటర్ ఫాల్ అయితే ఇగో ఇట్లా పైనుంచి పడుతున్నాయి. సో ఇంకా పైన కూడా ఇంకో స్టెప్ వాటర్ ఇట్లా పడే వాటర్ ఫాల్ ఉందట.
ఓకే అదే ఓ మహేష్ మామ
సో అందుకో దాన్ని కూడా చూద్దామని మా గైడ్ అన్నాడు. అయితే అది చాలా రిస్క్గా ట్రెక్ చేస్తూ అక్కడ నుంచి ఎక్కాలి అన్నాడు.
మరి పడుకో అయ్యింది.
సో వీలైతే అది కూడా ఎక్కుతాం. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత వాటర్ ఇట్లా బ్లూ కలర్లో ఉన్నాయి, ఎంత క్లియర్గా ఎంత ఎంత క్లియర్గా ఎంత ఎంత నీట్గా ఎంత సూపర్గా ఉన్నాయి.
ఇంత మంచి వాటర్ ఫాల్ తీసుకొచ్చిన నా మామాజీ మహేష్ మామాజీ, thank you thank you so much. Markapalli లోపల బుగ్గ వాటర్ ఫాల్ అట.
సో ఇప్పుడు మా ఈయననే మా గైడ్.
మహేష్ మామ
సో thank you Mahesh మామ, మొత్తం మీద ఇంత సూపర్ వాటర్ ఫాల్ తీసుకొచ్చినావు. సో ఇంత ముందు ఎవరైనా ఇక్కడ వచ్చి వీడియో తీసిర్రా?
తీసింది కానీ యూట్యూబ్లో లేదు, యూట్యూబ్లో లేదు.
యూట్యూబ్లో పెట్టిర్రా? యూట్యూబ్లో లేదా? సో యూట్యూబ్లో లేదట. సో మేమే మొదటి యూట్యూబర్గా ఈ వీడియోని యూట్యూబ్లో పెడుతున్నామంటే ఫీలింగ్ అయితే హ్యాపీ అండ్ క్రేజీ.
जलवा है हमारा यहाँ।
And water fall అయితే నిజం వాటర్ తక్కువ పడుతున్నాయి కానీ చాలా హైట్ నుంచి పడుతున్నాయి. నేనైతే నాకైతే మస్తు నచ్చింది, ఫీలింగ్ అయితే సూపర్. అండ్ మా పైన ఇంకో వాటర్ ఫాల్ ఉందన్నావు కదా, ఇంకా పైన వాటర్ ఫాల్ ఉంది, వెళ్ళ వెళ్దాం మరి, వెళ్ళొచ్చా?
ఉన్నది ఉన్నది వెళ్ళొచ్చు.
ఎటు నుంచి అది రూట్?
అక్కడ నుండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ గుహ ఇప్పుడు చూపెట్టిన కదా, ఆ గుహ నుంచి పైనకి ఎక్కితే ఇంకో స్టెప్ వాటర్ ఫాల్ ఉందట. సో ఇంత దూరం వచ్చినాం, మా గైడ్ తీసుకెళ్తా అంటున్నాడు. సో ట్రెక్కింగ్ అయినా వాకింగ్ అయినా అడ్వెంచర్ ఏదైనా కూడా మనం రెడీగా ఉంటాం. సో పైనకి వెళ్ళి అది కూడా కవర్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఇంకో స్టెప్ వాటర్ ఫాల్ని కవర్ చేయడానికి వెళ్తున్నాం, మా గైడ్ తీసుకెళ్తున్నాడు. సో మా వెడమ వెంకటేష్ మామ హ్యాండ్ మంచిగా లేనందువల్ల ఆయన పైకి రాలేను అన్నాడు. సో కింద ఉండు అని చెప్పి మేము వెళ్తున్నాం. సో గుహ లోపల నుంచి వెళ్ళాలి, మా వాళ్ళు వెళ్తున్నారు.
గుహలో గుహ లోపల నుంచి వెళ్ళాలి.
ఓఎంజీ
అది వేరే ఎక్స్పీరియన్స్, చాలా రోజుల తర్వాత ఇట్లాంటి ఎక్స్పీరియన్స్.
ఫీలింగ్ అయితే ఫీలింగ్ క్రేజీ, కొంచెం భయం కూడా.
చూడండి ఫ్రెండ్, పైకి ఎక్కుతున్నాం. దేవుడు నేచర్ క్రియేట్ చేసినట్టు దారి కూడా పైకి రూట్ ఉందని అనుకోలే.
వేరే లెవెల్ అడ్వెంచర్గా ఉంది. ఈ చెట్ల సపోర్ట్ తోటే ఎక్కాలి పైకి. సో ఇంత హైట్లో చెట్టుతోటి ఎక్కుతుంటే భయంతో కూడిన థ్రిల్.
ఓకే,
టెన్ మినిట్స్ ట్రెక్కింగ్ తర్వాత ఇక పైకి ఎక్కి పైకి ఎక్కినాం. పైనుంచి లొకేషన్ ఇట్లా ఉంటుంది. పైన ఇట్లా ఉంటుంది లొకేషన్. సో పైనుంచి ఇగో ఇట్లా స్టెప్పులు స్టెప్పులు వాటర్ పడుతుంది. హెవీగా రెయిన్ సీజన్లో కానీ హెవీగా రెయిన్ వచ్చి ఉంటే ఆ స్టెప్పులు అన్నీ ఫుల్గా వాటర్ అట్లా జంప్ కొడుతూ ఉంటే వేరే లెవెల్ ఉంటుండే. కానీ వాటర్ తక్కువ ఉండడంతోటి అంత గ్రాండియర్ కనిపిస్తలేదు. కానీ మనం ఇమాజిన్ చేయొచ్చు ఒకవేళ వాటర్ ఎక్కువ అక్కడ నుంచి పడితే ఎట్లా ఉంటుంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక మళ్ళీ కిందికి దిగుతాం. మళ్ళీ సేమ్ వచ్చిన రూటే.
కిందికి ఎట్లా దిగాల? విజయ్ బ్రో దిగుతాండు, ఒక మన గైడ్ కూడా దిగుతాండు. ఇది ఇంత పెద్ద ట్రెక్కింగ్ ఉంటుంది.
సో ఇట్లా ఇదే ఇది చెట్టే బ్రిడ్జ్, ఇదే రూటు, ఇదే రోడ్డు, ఇదే అన్ని. సో ఇట్లా సో ఇట్లా ట్రెక్ చేస్తూ దిగాలి.
దిగాల కింద దాకుంటుంది దేవుంది.
కానీ మంచిగా ఉన్నది.
దేవుళ్ళు అంటారు అలా.
ఎంత భయంకరంగా ఉంది కానీ మంచి గ్రిప్ వస్తుంది, మంచిగా దిగి వస్తుంది. అది లైవ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకే తెలుస్తుంది.
కిరణ్ బ్రో ఇప్పుడే ఈ రూట్ నుంచి ఇప్పుడే కిందికి దిగుతాండు. కిరణ్ బ్రో టైం బ్రో కొంచెం కేర్ఫుల్గా చూడండి ఫ్రెండ్. మీకోసం మేమెంతో kb riders ఎక్కడికన్నా ఇలాంటి ప్లేస్ కన్నా వెళ్తారనేసి ఇదే ఒక ఉదాహరణ, ఎగ్జాంపుల్. కొండ కోన అనే సంబంధం లేదు.
ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్గా నేనైతే ఈ క్లైమాక్స్కి వచ్చిన. ఇంకా కొద్ది క్షణాల్లో నేను ఓకే నార్మల్గా ఓకే సో అజయ్ బ్రో దిగుతున్నారు. అజయ్ బ్రో కమాన్.
సో ఓకే ఫ్రెండ్స్, ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్కి ప్రముఖ ట్రైబ్ విలేజ్ ఛానల్ వెడమ వెంకటేష్ తోటి వచ్చినాం. సో అది ఇంకొక హైలైట్. రీసెంట్గానే పిల్లిగుండం వాటర్ ఫాల్ ఎక్స్ప్లోర్ చేసినాం. దాని తర్వాత మళ్ళీ షార్ట్ టైంలోనే వెడమ వెంకటేష్ తోటి వాటర్ ఫాల్కి వచ్చినాం. మామ ఎట్లా అనిపిస్తుంది, నీ ఫీలింగ్ ఏంటి, ఎట్లుంది వాటర్ ఫాల్? ఒక మన
I feel very good, ఎందుకంటే ఇంత మంచి వాటర్ ఫాల్ ని మీకు చూపిస్తున్నాం కాబట్టి వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. సో ఈ వాటర్ ఫాల్స్ కి రావాలనుకుంటున్న వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఈ వాటర్ ఫాల్స్ కి మీరు చెప్పులు వేసుకుని రాకండి. అంటే ఈ వాటర్ ఫాల్ అటు దగ్గర వరకు దగ్గర వరకు చెప్పులు వేసుకుని రావచ్చు.
కొంచెం ముందుకు దగ్గర వరకు వస్తాయి.
బట్ ఈ వాటర్ ఫాల్ అయితే మీరు చెప్పులు వేసుకుని రాకండి. వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. ఈ రోజు ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక తప్పకుండా మా ఆదివాసీ దైవం కానీ మా ఆదివాసీ దేవుళ్ళు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాంతాలలోనే స్నానం చేయడానికి ఇక్కడికి వస్తాయి. గంగా నీరు ఇది, అందుకోసమే అంత స్వచ్ఛంగా అంత బ్లూ కలర్లో ఉంది అంటే దానికి రీజన్. సో ఇక్కడ వచ్చి దేవుళ్ళని స్నానం చేపిస్తారు కాబట్టి తప్పకుండా మా నమ్మకాలని మా ఆదివాసీ దేవుళ్ళని కొంచెం గౌరవం ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మేము వచ్చేటప్పుడు వీడియోలో చూపెట్టినాం చెప్పులు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసి ఇటు రండి. సో వాటర్ ఫాల్ని ఎంజాయ్ చేయండి. సో ఎవరికి ఏం కాకుండా క్షేమంగా లాభంగా తిరిగి వెళ్తారు చాలా హ్యాపీగా. సో మీ మేమైతే పక్కా పాటిస్తాం, మీరు కూడా పాటించండి. అండ్ వాటర్ ఫాల్ అయితే సూపర్ నెక్స్ట్ లెవెల్. నిజంగా ఎంత అడవిలల్లో మాకు ఇంత మంచి వాటర్ ఫాల్ ఉంటాయంటే నిజంగా అంటే మనం వాటిని చూపెట్టాలి కానీ ఎన్నో వాటర్ ఫాల్ మన జిల్లాలో దాగున్నాయని మాకు అర్థమవుతున్నది. మేము ఈ మధ్యలో వెడమ వెంకటేష్ తోటి అండ్ మేము kb riders team మొత్తం తిరుగుతున్నాం. అండ్ మొన్న పిల్లిగుండ వాటర్ ఫాల్కి విజయ్ బ్రో మిస్ అయ్యిండు, కానీ ఇవాళ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ బుగ్గకు వచ్చిండు.
అవును.
So how is your feeling and ఎట్లుంది Vijay bro water fall?
Water fall మాత్రం ఎక్సలెంట్ ఉంది. కాకపోతే ఒకటే, కొంచెం వర్షం వచ్చినప్పుడు వస్తే మాత్రం ఇక అది నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే ఇక్కడ ఈ కింది దానికంటే పైంది మాత్రం మంచిగా అది సేమ్ కుంటాల లాగా త్రీ స్టెప్స్ ఉన్నాయి. పై నుండి పడుతూ పడుతూ కిందికి వస్తుంది. ఎవరైనా రావాలనుకుంటే వర్షం వచ్చిన రోజు ఫుల్ వర్షం వస్తే రండి. అసలు రోడ్డు కూడా ఏంటంటే చాలా బాగుంది.
బండి పైన ఉందన్న బస్సులో
ఎందుకంటే అంత దూరం నుండి వచ్చేటప్పుడు మేము అనుకున్నాం అరే రోడ్ ఎలా ఉంటుందో, అసలు మేము అందుతామా అందమా, చీకటి అవుతుందేమో అనుకున్నాం.
ఏంది
కానీ ఇక్కడ వచ్చినాక చూస్తే అనిపించింది అరే రోడ్డు మాత్రం పర్లేదు, అంటే బైకులు వస్తాయి.
మొత్తం ఇగ్గు దిగ్గు అక్కడ జమగాజీ వస్తుంది
కాకపోతే కొంచెం అది మధ్యలో ఒక ఊరుంది, అక్కడ వరకు మంచిగా డాంబర్ రోడే ఉంది.
ఉంటారు కాదు. అది వీడి తెండు మీకు వీడితేనా వీడితేనా అది వీడి తెండదలే.
కొంచెం ఒక వన్ టూ కిలోమీటర్స్ మాత్రమే కొంచెం మట్టి రోడ్ ఉంది.
నీళ్ళని తాగుతున్నాం మన నీళ్ళు
మిగతా అంతా సూపర్. కా ఒకటే మెయిన్ కండిషన్ ఏంటంటే వర్షం వచ్చిన రోజు వస్తే మాత్రం వాటర్ ఫాల్ ఎక్సలెంట్.
వాటర్ ఫాల్ కి ఇక్కడికి వచ్చిన కదా, సో చాలా హ్యాపీగా ఉంది.
ఇక ఎంత చెప్పుకున్నా తక్కువనే. వర్షం ఉంటే ఇక అంతే ఇక వర్షం ఎంత బాగుంటే వాటర్ ఫాల్ అంత బాగుంటుంది.
బట్ ఏంటంటే ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, so అందుకే నీళ్ళు తాగుతున్నా.
It's depend on rain. So that's okay.
అంటే అంటే మొత్తం మీద జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్లో రావాలి. సో ఫుల్ వాటర్ ఉంటాయి. ఫుల్ వాటర్ ఉంటే మాత్రం ఇక మన మాటల్లో చెప్పలేం.
స్వచ్ఛమైన వాటర్ తాగుతున్న
లైవ్
మాటల్లో చెప్పలేం,
మా మామ.
ఎక్స్పీరియన్స్ లైవ్ ఎక్స్పీరియన్స్ చేయాలి, అంత బాగుంటుంది. విజయ్ బ్రో చెప్పినట్టు పైన మూడు నాలుగు ఇట్లా స్టెప్పులు ఉన్నాయి. నేను వీడియోలో కూడా జూమ్ చేసి చూపెట్టిన. కానీ ఇప్పుడు వాటర్ లేకపోవడంతో అంత కనబడదు.
ఇక్కడ ఎందుకు నీళ్ళు తాగినా నాకు తెలుసా?
కానీ ఒకవేళ వాటర్ ఎక్కువ ఉంటే మాత్రం వేరే వేరే
సో ఇక్కడ ఆ దేవుళ్ళన్నీ ఉంటాయి, కష్టం కాదంటే.
వేరే లెవెల్.
వేరే లెవెల్లో ఉంటుంది.